హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే హాస్టల్కి అయితే వెళ్తున్నానండి మా పిల్లల దగ్గరికి. అనుకోకుండా బయలుదేరాను. అయితే నేను మొన్న మీషోలో నేను బుక్ చేశానని చెప్పాను చూడండి, ఇదేనండి నల్లపూసలు. కానీ చాలా సింపుల్గా ఉందండి. ఇదైతే నాకు బాగా చాలా బాగా నచ్చింది. ఈరోజు ఇదైతే నేను పెట్టుకున్నాను. ఈరోజు మా పిల్లలకి హాస్టల్ దగ్గరికి ఇదిగోండి, మా చెల్లి వాళ్ళ అమ్మాయికి ఒకటి, మా అమ్మాయికి ఒకటి అండి, రెండు. ఇవి తలస్నానం చేశాక తలకి చుట్టుకోవడానికి, కండవలు అవి చుట్టుకుంటే ఊడిపోతాయి కదా, అందుకని ఇవైతే పెట్టాను నేను. వీళ్ళ కోసం నేను మీషోలో బుక్ చేశానండి అవి. తర్వాత బెడ్షీటు, మా అమ్మాయి జీన్స్ ప్యాంటు, బెడ్షీట్ అండి ఇది. ఇంకొకటి ఇవి అయితే సంచిలో అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవైతే తీసుకురమ్మన్నారండి. మా అబ్బాయి ఏమో స్టడీ చైరు అవన్నీ తీసుకురమ్మన్నాడు. ఇదిగోండి స్టడీ చైరు, ప్యాడు, ఇంక ఇవైతే తీసుకురమ్మన్నారు. నేనైతే ఇవైతే తీసుకెళ్తున్నాను వాళ్ళకి. ఇంకా తినేవన్నీ అక్కడ కొందాంలే అని ఇంకా అవైతే ఏమీ కొనలేదండి. ఇక్కడ మేము అనుకోకుండా వెళ్దాం, మా అబ్బాయి ఒకటే గొడవ చేసి రా రా అంటున్నాడు. ఇంకా అందుకని నేను అప్పటికప్పుడైతే బయలుదేరాను. ప్లానింగ్ అయితే ఏం లేదండి, ఇవి వండుకొని తీసుకెళ్ళాలి అని ప్లానింగ్ అయితే ఏం లేదు. సడన్గా బయలుదేరుతున్నాను. ఇంకా అందుకని ఇంకేమన్నా ఉంటే మిగతా ఎక్కడ కొనుక్కోవచ్చులే అని నేను ఇంక అక్కడైతే కొందాంలే అని ఇంక ఇంతవరకు అయితే పెట్టేశాను. స్టడీ చైర్ ఇవి తీసుకురమ్మన్నాడండి. ఇంకా ఉన్నాయంటే వాళ్ళ టీచర్ చేత తెప్పించుకుంటారంటండి. ఇంకా అందుకని నేను ఇంతవరకు అయితే తీసుకెళ్తున్నాను. బాగున్నాను, నేనైతే చాలా బాగున్నానండి. నేను మా పిల్లల దగ్గర బయలుదేరాను కదండి. బయలుదేరిన వెంటనే ఇవైతే వచ్చినాయి. ఇవైతే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకైతే కావాలంటండి. నేనైతే ఒకటి వేసుకొని వెళ్తే కావాలన్నారు. నేను వాళ్ళకైతే బుక్ చేశాను. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, పిచ్చివైనా కూడా. లక్ష్మీదేవి బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ అండి. గుండ్లు చూడండి ఎంత బాగుందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను బుక్ చేసినప్పుడు ఇంత బాగాలేదు. ఇంకా ఇదిగోండి ఇంకోటి ఇద్దరు కావాలన్నారు. నేను వాళ్ళిద్దరికైతే బుక్ చేశాను. మీషో అయితే వాళ్ళ ఇంటి దగ్గరకు రాదంటండి, అందుకని నన్ను బుక్ చేయమన్నారు. నేనైతే బుక్ చేశాను. ఇదైతే నా ఇది కూడా చాలా బాగుందండి. ఇది కాకపోతే లైట్ వెయిట్ అండి, అది కొంచెం బరువుగా ఉంది. ఇదైతే కొంచెం బరువు అయితే లేదు, లైట్ వెయిట్గా ఉంది. ఇదిగో చూడండి, ఇదిగోండి వాళ్ళిద్దరే ఏది నచ్చితే అది ఉంచుకుంటారు. ఇద్దరికి అదే కావాలంటే ఒకటి నేను ఉంచుకొని మళ్ళీ వాళ్ళకి రెండోది అయితే బుక్ చేస్తాను. నాకైతే రెండు బాగా నచ్చినాయండి. నేను ఇవాళే వస్తాయి అనుకోలేదు, కానీ వచ్చాయి. చూడండి ఎలా ఉన్నాయో. గోల్డ్ కన్నా ఇవే బాగున్నాయండి. చూడండి ఎలా ఉందో. గోల్డ్ అయితే మనం కొనే పరిస్థితిలో లేం కదా, కాస్త ఇలా అన్నా వేసుకుని తృప్తిగా ఉందాంలే అన్నట్టు తీసుకుంటే నేను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే చాలా బాగున్నాయండి.
ఇదిగోండి చూడండి ఎలా పూసింది. అయితే పెడదామని అనుకున్నాను. ఇంకా గులాబీ చెట్టు, కాకడ మల్లె, ఇంక ఇవన్నీ పెడదాంలే, ఇంకా రెండు మూడు చెట్లు పడతాయండి. ఈసారి వచ్చిన మొన్న వచ్చినప్పుడు అసలు బాగాలేదు ఆ చెట్లు కూడా. ఇంకా అందుకని మంచి అయితే తీసుకుందామని ఒక్క కాకడ మల్లె తీసుకున్నానండి. ఇంకా గులాబీ పూలు ఇప్పుడిప్పుడే ఇచ్చుతున్నాయండి. ఇవి బాగా ఇచ్చలేదు, ఇంక ఇంతకన్నా ఇచ్చవండి ఇవి, ఇంక ఇంత ఇచ్చేది. ఇంకొక మొగ్గు ఉందండి, ఇది పూస్తేనే అన్నీ ఒకసారే పూస్తాయి, లేకపోతే అసలు ఒక పువ్వు కూడా ఉండదండి. ఇంకా ఈ గులాబీ చెట్టు మరి హైట్ అయితే బాగా పెరుగుతుంది. ఇది కట్ చేస్తే మరి ఎలా ఉంటుందో కట్ చేసి అయితే చూడాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మేమైతే హాస్టల్కి అయితే వచ్చేసామండి. ఇంకా మా పిల్లలకి కావాల్సినవన్నీ ఇచ్చేసాము. లోపల లంచ్ అదంతా చేసి వచ్చేసాము. నలుగురు ఓ చాటే ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన ఏమేంటి ఇచ్చేసాము మేము తీసుకొచ్చిన వాటిలో. ఇంకా వాళ్ళైతే కొన్ని కావాలంటున్నారు. వీడు మా చెల్లెళ్ళ అబ్బాయి నాకు ఇది కావాలంటున్నాడు, వాళ్ళ అమ్మాయి అయితే అది తీసుకురావాలి, నేనైతే తీసుకొచ్చాను. ఇంకా అందుకని లాక్కోవడం చేయడం చేస్తున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఎవరి అయితే వాళ్ళకైతే పంచేశాను. ఇంకా పంచిన తర్వాత నాకు యాపిల్ వద్దంటున్నాడు ఆ అబ్బాయి, కానీ బాగోదు హాస్టల్లో ఉంటున్నావు హెల్తీ ఫుడ్ తినాలని వాళ్ళ అమ్మ యాపిల్ అయితే తీసుకొచ్చింది. వాడు వద్దంట. నేనైతే కొన్ని అవి ఇవి తీసుకొచ్చాను. ఇంకా అవి ఇవి అయితే ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకొచ్చానండి. ఇంకోటి ఇంక చూడండి ఇవి. ఇంకా చూసిన తర్వాత వాళ్ళకి అవద్దు ఇవ్వద్దు అని ఒకళ్ళు ఒకళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఎవరికి వాళ్ళైతే ఇచ్చేసాము.
నేను అయ్యేం చూపించు అట్టొద్దు,
ఇంకా ఇచ్చిన తర్వాత ఇంకా ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నారండి వాళ్ళు.
ఫుల్ వీడియో షార్ట్ వీడియో అయితే ముందు పిన్ని
ఇంకా మేమైతే ఇంకా ఇచ్చేసి ఇంక వెళ్దాం పదండి అని అని అంటున్నామండి. ఇంక మేమైతే వచ్చేసాము అక్కడ నుంచి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత.